ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో టమాటా పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. మనం ఈ టమాటా పచ్చడి దోశలకు కానీ, మీరు ఇడ్లీలకు కానీ, అన్నంలో కానీ, దేంట్లోకైనా మీరు యూనివర్సల్గా దీన్ని యూజ్ చేయొచ్చు. చూద్దాం ఎలా చేయాలో ఈ వీడియోలో. ముందుగా ఒక 2 నుంచి 3 టమాటాలు అయితే తీసి పెట్టుకోండి. సో ఆ తర్వాత ఈ టమాటాలు పక్కకు పెట్టుకోండి. తర్వాత కొన్ని నువ్వులను వేయించి పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని పల్లీలను నూనెలో గోలించుకోండి. సో ఆ తర్వాత అదే ప్యాన్లో 4 నుంచి 5 మిర్చీలు వేసుకొని వాటిని కూడా ఈ నూనెలో వేయించుకోండి. సో చూడండి ఇక్కడ మనకు సో ఈ విధంగా ఆ పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ నువ్వులను, అలాగే పల్లీలను, అలాగే ఏవైతే మనం నూనెలో వేయించుకున్నామో ఆ మిక్సీలో వేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం చూసాం కదా, ఆ టమాటా ముక్కలను చిన్న చిన్న కట్ చేసుకొని అదే నూనెలో వాటిని అయితే వేయించుకోండి. సో చూడండి ఇక్కడ ఒక 2 నుంచి 3 టమాటాలు అయితే చిన్న కోసేసుకున్నాను. తర్వాత ఒక 2 నుండి 3 చింతపండు చిలుకలు కూడా అందులో వేసుకొని టమాటాతో పాటు వాటిని కూడా వేయించుకొని, ఇది వేయడం వల్ల మనకు ఆ పులుపునెస్ అనేది మంచిగా పెరిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి టమాటాలు ఎలా గోలాయో, ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. అలా ఉన్నప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో ఒక 4 నుంచి 5 వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకోండి. సో చూడండి పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం గిన్నెలో మనం కొన్ని టమాటాలు, చింతపండు వేయించుకున్నాం కదండి. సో అది కూడా ఇందులో వేసేసి మిక్సీ పట్టుకోండి. ఇక అంతే, చాలా సింపుల్గా ఒక 5 నుంచి 10 నిమిషాల్లో మీరు ఈ టమాటా చట్నీని అయితే తయారు చేసుకోవచ్చు. దీన్ని అన్నంలో కానీ దేంట్లో అయినా దోశలకు కానీ యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే.